Hi friends, welcome to our channel. Tiffin తిన్నా కూడా లెక్కలు రాసుకునే అక్షయ్ భార్య గొప్పతనం, భార్య విలువ తెలుసుకొని అవనిని హక్ చేసుకొని ఈ జన్మకే కాదు అవని, ఏడేడు జన్మలకి కూడా నువ్వే నా భార్యగా రావాలి అంటూ ఇక తిరిగి వచ్చిన కంపెనీలో కూడా అవనిని తీసుకుని వెళ్ళి తన పక్క సీట్లో కూర్చోపెట్టబోతున్నాడు అక్షయ్. అక్షయ్లో ఇంత మార్పు ఎలా వచ్చింది? పోయిన కంపెనీ ఎలా తిరిగి వస్తుంది? ఇవన్నీ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే అవని ఎంతగానో అక్షయ్కి అయితే సేవలు చేస్తూనే ఉంటుంది. ఇక కంటికి రెప్పలా కాచుకుంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ పార్వతి, నాకేమో పల్లవి శ్రేయ వండి పెడుతున్నారు, అత్తయ్య గారు వంట మానేసి ఎన్నో సంవత్సరాలైంది, పాపం అత్తయ్య గారు ఏం తింటున్నారో అక్షయ్ ఏం తింటున్నాడో అని ఫోన్ చేద్దామనుకుంటే అక్షయ్ ఫోన్ లిఫ్ట్ చేయడు. చివరాఖరకు అవని అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కదా. ఇక అవని కాసేపు వాళ్ళ అత్తను పార్వతీనా, ఎవరు, ఏ పార్వతి అని చెప్పేసి కావాలని ఆట పట్టిస్తూ ఉండంగా ఇక వాళ్ళ అత్తయ్య నోటి నుంచే అత్తయ్య ఇక నేను మీ అత్తయ్యని అనేటట్టుగా మన అవని అయితే చేస్తుంది. ఇక వెంటనే ఆ అత్తయ్య గారు ఏంటి ఆయన ఫోన్ రింగ్ అవ్వలేదా, ఒక్క నిమిషం ఆగండి నేను వెళ్ళి ఇస్తాను అని చెప్పేసేసి ఏవండి ఏవండి అని చెప్పేసి ఎదురింట్లో ఉన్నట్టుగా నటించి ఒక రెండు నిమిషాల తర్వాత అప్పుడు అక్షయ్కి ఫోన్ ఇస్తుంది. ఇక వెంటనే ఏవండి అత్తయ్య గారు మీరు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదంట, ఏమైంది, ఇదిగోండి మాట్లాడండి అని అనగానే హలో అమ్మా అని అనగానే నాన్న అక్షయ్ ఏంట్రా అంత నీరసంగా మాట్లాడుతున్నావు, ఏమైందిరా, బహుశా ఒంట్లో బాగోలేదా ఏంటి, చెప్పరా, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరిపోయి వచ్చేస్తాను అని అనగానే అబ్బబ్బబ్బే అదేం లేదమ్మా, నాకంతా బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను, ఇదిగో ఇప్పుడే వాకింగ్కి వెళ్ళి ఆ తర్వాత మార్నింగే కొంతమందిని ఇంటర్వ్యూ కోసమని కలిసి ఇప్పుడే వచ్చాను, ఫోను సైలెంట్లో పెట్టానమ్మా చూసుకోలేదు అని అనగానే అవునా సరే అయితే, అవును ఇంతకీ మీ నాన్నమ్మ బాగానే ఉందా అని చెప్పి అనగానే ఆ బాగానే ఉందమ్మా అని చెప్పి అనగానే ఒకసారి మీ నాన్నమ్మకు కూడా ఫోన్ ఇవ్వరా అని చెప్పి అనగానే ఇక వెంటనే హలో చెప్పు పార్వతి అని అనగానే అత్తయ్య ఈ వయసులో అనవసరంగా మిమ్మల్ని నేను కష్టపెట్టేస్తున్నానేమో, నేనే అక్కడికి వచ్చేస్తే సరిపోతుందేమో అని అనగానే పర్వాలేదు పార్వతి, అయినా నేనేమైనా ఇక పది మందికి వండాలా పాతిక మందికి వండాలా, కేవలం నా మనవడికి నాకే కదా సరిపోతుంది, నేను చేసుకోగలుగుతున్నానే, నేను చేసుకోలేనప్పుడు నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు తప్పకుండా వచ్చేద్దు అని అనగానే అలాగే అత్తయ్య ఉంటాను జాగ్రత్త అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తారు. ఒక్కసారిగా పల్లవి నాకెందుకనో అనుమానంగా ఉంది, బావగారు ఫోన్ సైలెంట్లో ఉంటే ఇక ఎప్పటికైనా లిఫ్ట్ చేయాలి కదా. మావయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒకసారి అక్కడ అత్తయ్య లేకపోతే అవని అక్షయ్ బావగారిని తెలివితేటలతో ఎలాగైనా సరే కొంగును కట్టేసుకొని తిరుగుతుంది. కాబట్టి వెళ్ళాలి, వెళ్ళి అసలు అక్షయ్ బావగారు ఏం చేస్తున్నారా, ఏం ఎలా ఉంది పరిస్థితి అన్నది అంతా కూడా తెలుసుకొని రావాలి అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రాజేంద్ర ప్రసాద్, ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అవని. మీ అత్తయ్య నాకు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదు, నువ్వు ఫోన్ చేస్తేనేమో ఎవరు అని అడిగావు, సరిపోయింది అని అనగానే, ఊరుకోండి మావయ్య గారు, మీరు కూడా ఏంటి ఇంకా చిన్న పిల్లాళ్ళలాగా అత్తయ్య ఫోన్ చేస్తే అంతసేపు లిఫ్ట్ చేయకుండా ఉంటారా, పాపం అత్తయ్య ఎంత బాధపడి ఉంటారో అని అనగానే తన మాటలతో నిన్నెంతగా బాధ పెట్టింది మీ అత్తయ్య, ఇక ఇలాంటి చిన్న చిన్న జలకలు అప్పుడప్పుడు ఇవ్వాలమ్మా, అలాంటి టైంలోనే కోడళ్ళ విలువ తెలుస్తుంది, అందుకోసమే కదా నువ్వైతే ఫోన్ లిఫ్ట్ చేస్తావని చచ్చినట్టు నీకు చేసింది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే నవ్వుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళందరూ ఇలా హ్యాపీగా ఉన్న సమయంలో పల్లవి ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పా పెట్టుకోకుండా తిన్నగా అయితే ఇంటి దగ్గరికి వచ్చి కారు ఆపుతుంది. ఇంటికేమో తాళం వేసి ఉంటుంది. ఇదేంటిది, బావగారి ఇంటికి తాళం వేసింది, నాకెందుకనో ఇక అమ్మమ్మ బావగారు కలిపి అవని దగ్గరే ఉంటున్నారేమో అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే గుమ్మం దగ్గరికి వెళ్తుంది. పల్లవి నువ్వేంటి అని చెప్పేసి అనగానే, నేనా అక్కడ ఇంట్లో ఉండవలసిన అమ్మమ్మ బావగారు ఎక్కడా, నీ ఇంట్లోకే ఉన్నారు కదా, నీ కొంగును కట్టేసుకున్నావు కదా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, ఆయన మా ఇంట్లో ఎందుకుంటారు అని చెప్పి అవని అనగానే, ఎందుకా, నువ్వేంటో నాకు తెలుసు కాబట్టే నీ ఇంట్లో ఉంటారు అని చెప్తున్నాను అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే డోర్ అయితే ఓపెన్ చేసుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక బావగారు ఈ ఇంట్లోనే ఉన్నారేమోనని నా అనుమానం, ఎక్కడా ఎక్కడా అని అనగానే ఇక మొత్తానికి అయితే రూమ్లో ఉంటాడు కదా అక్షయ్, పల్లవి వచ్చిందా, పల్లవికి కనిపిస్తే అమ్మకు చెప్తుంది, పల్లవికి ఎట్టి పరిస్థితుల్లో కనబడకూడదు అని అక్షయ్ కూడా రూమ్లోనే ఉండిపోతాడు. అబ్బా, ఆయన మా ఇంటికి ఎందుకు వస్తాడు పల్లవి, ఆయనకు నా మీదంటేనే కోపం, అలాంటిది నా ముఖం చూసుకుంటూ మా ఇంట్లో ఎందుకుంటారనుకుంటున్నావు, నీ పిచ్చి కాకపోతే అని చెప్పేసి మన అవని అంటూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా గదిలో నుంచి అక్షయ్ అయితే దగ్గు వస్తుంటుంటే ఆపుకోలేక ఆపుకోలేక మొత్తానికి పాపం ఒంట్లో బాగోలేదు కదా, అక్షయ్ అయితే దగ్గుతూ ఉంటాడు. పల్లవికి అనుమానం మరింత బలవంతం బలమైతే అయిపోతుంది. ఇక ఆ గదిలోకైతే వెళ్తుంది. ఇక అక్షయ్ బావగారు దగ్గుతున్నారు అనే అనుమానంతో డోర్స్ ఓపెన్ చేసి ఉండటంతో గదిలోకి వెళ్ళంగానే మన పల్లవి ఎదురుగా భరత్ అయితే ఎంట్రీ ఇస్తాడు. భరత్ దగ్గుతూ ఎంట్రీ రావటంతో దెబ్బకి పల్లవి అయితే రెండు అడుగులు వెనక్కి వేసి బయటకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే అక్క టానిక్ అక్క టైం అయింది కదా అని అనగానే, భరత్ నీకు దగ్గు జలుబు, ఇంట్లో ఇంతమంది ఉన్నాం, అందులోనూ కూడా ఆరాధ్య ఉంది, ఆరాధ్యకి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈజీగా దగ్గు జలుబు అన్నది స్ప్రెడ్ అవుతుంది. నిన్ను లోపలే ఉండమని చెప్పాను కదా అని అనగానే, లోపల ఉండి ఉండి బోరు కొడుతుందక్క, నా టానిక్ ఇచ్చేయక్క అని అనగానే, సరే అయితే ఇదిగో నీ టానిక్ అని చెప్పి బయటికి వెళ్ళి వేసుకో అని అనటంతో ఇక వెంటనే, అవును ఆ ఇంటికి తాళం వేసి ఉంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అనగానే, బావుందమ్మా, ఆ ఇంటికి తాళం వేసి ఉంటే మీ అత్తయ్యకి మీ బావగారికి మేమేమైనా ఇక్కడ వాచ్మెన్ జాబ్లు ఏమైనా చేస్తున్నామనుకుంటున్నారా, కాపలా అనుకుంటున్నారా? అదిగో మీ అమ్మమ్మ గారే వచ్చారు, వెళ్ళి ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారో, అక్షయ్ ఎక్కడికి వెళ్ళాడో ఆవిడ్నే అడుగు చెప్తారు అని చెప్పేసి అనగానే, ఒసే ముసల్దానా ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళిపోయావే అని అనగానే, అబ్బా నేనెక్కడికి వెళ్తానే, బయటకు వస్తుంటుంటే ఒక్కోసారి స్వర్గం నుంచి మా ఆయన వస్తున్నాడు, అందుకోసమే అలా గార్డెన్లో తిరిగితే మా ఆయన కనిపిస్తాడేమోనని చెప్పేసి అటు ఇటు వెతుకుతున్నాను అని అనగానే, ముసల్దానా ఈ వయసులో నీకు మొగుడుతో ఏం పని, మొగుడు గురించి చూస్తానంటున్నావు అని అనగానే, ఏయ్ మా మొగుడు జోలికి వచ్చావంటే ఊరుకోను, వయసుతో సంబంధం ఏంటి, అయినా నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావో చెప్పు అని అనగానే, ఏం లేదు ఊరికే చూద్దామని వచ్చాను. అవును అక్షయ్ బావ గారు కనిపించడం లేదేంటి అని అనగానే, వాడెక్కడి ఇంట్లో ఉంటున్నాడే, ఇక ఏదో ఒకటి సాధించాలని చెప్పేసి తెగ ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు, నాకు తెలిసి వాడు ఏదో ఒక జాబ్ కొట్టేస్తే బావుండు అని అనగానే, ఓహో బావగారు ఇంటర్వ్యూకి వెళ్తున్నారా, సరే అయితే వస్తాను అని చెప్పి అనగానే, సరే అయితే ఉంటా అని చెప్పేసి పల్లవి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా, పల్లవికి ఇంకా దగ్గటంతో లోపల అక్షయ్ గారిని చూసేస్తుందేమో అనుకున్నాను, కరెక్ట్ టైంకి భరత్ వచ్చాడు కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అందరూ ఊపిరైతే పీల్చుకుంటారు. ఇక వెంటనే అమ్మమ్మ గారు భరే వెళ్ళారు అమ్మమ్మ గారు మీరు అని అనగానే, అమ్మా అవని అది నా మనవరాలు కదా, దాని సంగతి నాకు బాగా తెలుసు, అందుకోసమే దానికి ఎలా సమాధానం చెప్పాలో కూడా నాకు బాగా తెలుసు అని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికి అయితే ఈవినింగ్ ఇంట్లో అంతా పని అయిపోతూ ఉంటుంది. మనసుకు కష్టంగా ఉంది. ఈయనకి మొన్న కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు నాకు చాలా భయం వేసింది, టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే, ఒరే అక్షయ్ ఖాళీగా ఇంట్లో ఏముంటావురా, అలానే మంచం మీద ఉంటే కొంచెం నీరసంగానే ఉంటుంది, అవని టెంపుల్కి వెళ్తుందంట, నువ్వు కూడా గుడికి వెళ్ళొచ్చు కదా అని అనగానే, లేదు నాన్న నాకు చాలా నీరసంగా ఉంది, నేను వెళ్ళలేను అని అనగానే, ఏవండి మనం గుడికి వెళ్ళేది నడుచుకుంటూ కాదు ఆటోలేనే, కాబట్టి గుడిలోకి వెళ్తే కాసేపు ప్రశాంతంగా ఉంటుందండి. అందులోనూ రోడ్డు మీద మీకు వామిటింగ్స్ అయిపోయినప్పుడు, ఇంట్లోకి వచ్చిన కళ్ళు తెరవకపోయినప్పుడు మీరు కోలుకున్న తర్వాత గుడికి వస్తానని మొక్కుకున్నానండి, ప్రశాంతత కోసం రండి అని చెప్పేసి అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా, ఒరే నీ భార్య నీకేమైనా ఆస్తులు అడుగుతుందా అంతస్తులు అడుగుతుందా, తనతో పాటు గుడికే కదరా రమ్మని అడుగుతుంది, ఇక తనకి మనశ్శాంతి వస్తుంది, కాసేపు నీకు మనశ్శాంతి వస్తుంది, వెళ్ళు వెళ్ళు అని అనగానే ఇంతగా చెప్పిన తర్వాత ఏం చేస్తానని చెప్పేసి అక్షయ్ కూడా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తాడు. అక్షయ్ని ఆటోలో ఎక్కించుకొని అవని కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తుంది. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నా భర్తకి పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలని చెప్పేసేసి అర్చన చేయండి పంతులు గారు అని చెప్పేసి అనటంతో పంతులు గారు అర్చన చేస్తారు. ఇక ఏవండి, మీకు ఒంట్లో బాగోలేదు కదా, మీకు కళ్ళు తిరుగుతాయి, మీరు కోలుకుంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకున్నానండి, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి ప్రదక్షిణాలు చేసి వస్తాను అని అనగానే అన్ని ప్రదక్షిణాలా, నీకు కూడా కళ్ళు తిరుగుతాయవని అని అనగానే పర్వాలేదండి, మీ క్షేమం కోసమే ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే అక్షయ్ అయితే కూర్చుంటాడు. అవని అన్ని ప్రదక్షిణాలు చేసేస్తుంది. ప్రదక్షిణాలంతా చేసిన తర్వాత ఇక పూజ అయిపోయింది, తీర్థం తీసుకొని హారతి తీసుకోండమ్మా అని అనగానే ఏవండి ప్రదక్షిణాలు అయిపోయినాయి, హారతి తీసుకుందాం రండి అని చెప్పేసి అక్షయ్ని పిలవటంతో అక్షయ్ కూడా వస్తాడు. ఇక పంతులు గారు తీర్థం ఇచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించినప్పుడు, చూడు బాబు, ఈ రోజుల్లో భర్తకి జ్వరం వస్తే చిన్నగా కూడా అసలు పట్టించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది చిన్న జ్వరానికే నీ భార్య ఇన్ని ప్రదక్షిణాలు చేసింది అంటే ఏ జన్మలోనో ఎంతో అదృష్టం చేసుకుని ఉంటావు బాబు, నీకింత మంచి భార్య వచ్చింది, మీరెప్పుడు ఇలానే కలకాలం సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు అని పంతులు గారైతే అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక రండి ఇలా కూర్చుందామని చెప్పేసి ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఈ చల్లగాలికి హ్యాపీగా ఉంటుంది రండి అని చెప్పేసి అలా కూర్చుంటారు. పంతులు గారు ఇచ్చిన ప్రసాదాన్ని కూడా తింటూ ఉంటారు. వీళ్ళిద్దరు ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఒక బాబు కోనేరు లోతుగా ఉంది, కోనేరులో ఎవరూ దిగటానికి వీల్లేదు అని చెప్పేసేసి అక్కడ పెద్ద పెద్ద బోర్డులు కూడా ఉంటాయి. అలాంటిది ఒక చిన్న బాబు అక్కడికి వచ్చేసి మెట్టులు దిగి కోనేట్లో అయితే పడిపోబోతూ ఉంటాడు. ఒక్కసారిగా అవని బాబు అని చెప్పేసేసి పరుగు పరుగున పరుగు పరుగున అయితే లోపలికైతే వెళ్తుంది. పడిపోబోతున్న పిల్లోణ్ణి ఊపిరాడుకోకుండా నీళ్ళల్లో గలాగలా కొట్టుకుంటున్న పిల్లవాణ్ణి అవని అయితే బయటకు తీసుకుని వచ్చి ప్రాణాలను కాపాడుతుంది. ఇక మొత్తానికి బాబుకైతే ఏమీ కాదు. అక్షయ్ కూడా గబా గబా కిందకి వస్తాడు. అరే ఎవరిలా బాబుని వదిలేశాడు, లోపల చాలా ప్రమాదకరమైనవి ఉన్నాయి, గోతులు ఉన్నాయి అని అన్నారు. అవని ఎవరి బాబు అసలు ఇంత ఇదిగా రెక్స్ ఇక ఎవరు ఇలా చే చూసుకోకుండా ఉన్నారు అని అంటూ ఉండగా ఇక వెంటనే మా బాబేనమ్మా, మా బాబే, నా కొడుకుని కాపాడినందుకు నీకు చేతులెత్తి దండం పెడుతున్నానమ్మా. మాకు ఎన్నో ఏళ్ళకు కడిగిన ఈ సంతానం, ఈడు గనక ఏదైనా అయిపోతే ఈ రోజు నేను నా భర్త ఇద్దరం ప్రాణాలతో ఉండేవాళ్ళమే కాదు. ఇక పరుగు పరుగున లోపలికి వచ్చేస్తే గుడి లోపలికి వెళ్తున్నాడేమో అనుకున్నాం, కోనేరులో దిగారని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి, ఏవండి మనం ఈరోజు మన కొడుకుని మర్చిపోవలసి వచ్చేదండి. మన కొడుకు క్షణం ఆలస్యమైతే ఆ కోనేరులో పడిపోయి ఇక చనిపోయేవాడు. కానీ ఇదిగోండి ఈ దేవతే కాపాడింది అని చెప్పేసేసి అవనిని అయితే చూపిస్తుంది. అవని ఒక్కసారిగా అతన్ని చూసి షాక్ అయిపోతుంది. అక్షయ్ కూడా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఇక డీలర్స్ ఉంటారు కదా, చక్రధర్తో పాటు చేతులు కలిపిన వ్యక్తి, ఇక వెంటనే ఎవరైతే అక్షయ్ని కంగారు పెట్టించేసి వెనక ముందు ఆలోచించుకోకుండా సంతకం పెట్టించాడో ఆ డీలర్ కొడుకుని కోనేటిలో పడిపోతూ ఉండగా అవని కాపాడింది. ఒక్కసారిగా అతన్ని చూసి షాక్ అయిపోతారు ఇక అవని అక్షయ్ వాళ్ళు. అతను కూడా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పద్మ నువ్వు పిల్లోని తీసుకుని పదా, నేను వస్తున్నాను అని అనగానే అలాగేనండి అని చెప్పేసి వెళ్ళిపోగానే, అమ్మ అవని, బాబు అక్షయ్, నేను మీ విషయంలో చాలా పెద్ద తప్పే చేశాను, చాలా పొరపాటు చేశాను. అందుకోసమే నా పాపానికి దేవుడు నాకు ఈరోజు ఇంత పెద్ద శిక్ష వేశాడు. అయినా కూడా నా కొడుకుని నాకు దూరం చేద్దామనుకున్న సమయంలో దేవతలా వచ్చి నువ్వు కాపాడావంటే అమ్మా అవని, నిజంగా నా కొడుకు ప్రాణాల్ని కాపాడినా మీకు నేను ఎంత అన్యాయం చేశానో, మీలాంటి వాళ్ళకు అన్యాయం జరగకూడదు, మీకు న్యాయమే జరగాలి అని అనగానే, అదేంటది మీరు మాకు అన్యాయం చేయటమేంటి అని చెప్పేసి అక్షయ్ అనగానే, అవునండి మన కంపెనీ విషయంలో మన కంపెనీ రోడ్డున పడ్డానికి గల కారణం ఇతనే అని అనగానే, అమ్మా అవని నన్ను క్షమించమ్మా, నువ్వు తప్పుగా అనుకోవద్దమ్మా, అసలు మీ కంపెనీని కొలాప్స్ చేసే అవకాశం కానీ ఇక అలవాటు ఇక ఆలోచన కానీ మాకు ఎట్టి పరిస్థితుల్లో రాలేదు. చక్రధర్ గారు ఈ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చి పర్సెంటేజ్ ఇస్తాను అంటే డబ్బుకి కక్కుర్తిపడి ఈ ఒప్పందానికి ఒప్పుకొని అక్షయ్ గారి చేత సైన్ చేయించాను. కానీ మంచి వాళ్ళకు అన్యాయం చేస్తే ఏం జరుగుతుందో అన్నది దేవుడు ఇప్పుడే చూపించేశాడు కదమ్మా. అలాంటప్పుడు మీకు ఎలా అన్యాయం జరగనిస్తాను? తిరిగి పో కోల్పోయిన కంపెనీ మళ్ళీ మీకే తిరిగి వచ్చేటట్టు నేను చేస్తాను అని అనగానే ఒక్కసారిగా నా తప్పైపోయింది అక్షయ్ గారు, నన్ను క్షమించండి. చక్రధర్ గారు కుట్ర చేశారు. చక్రధర్ గారు తన కూతురు పల్లవి ఇదంతా కూడా చేయమని మాకు డబ్బు ఇచ్చారు. ఇక ఈ రెండు రోజుల్లో ఆ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా చక్రధర్ గారికి డబ్బు వెళ్ళబోతుంది. మాకు ట్వంటీ పర్ ఫిఫ్టీ ఇస్తానని ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ వాటా ఇస్తానన్నాడు. ఆ టైంలో ఆ ఫైల్ బయటపడుతుంది. ఆ ఫైల్ మీ చేతికి ఇచ్చిన తర్వాత మీరు చట్ట ప్రకారంగా కోర్టుకు వెళ్ళి బలవంతంగా సంతకం చేయించుకున్నారని అడుగుతారు. అప్పుడు నేను కూడా ఒప్పుకుంటాను. అప్పుడు యాక్చువల్గా కోర్టులో మీ కంపెనీలు, షేర్లు, ప్రాజెక్టులు అన్నీ కూడా మీకు తిరిగి వచ్చేస్తాయి అక్షయ్ గారు. ఇది నేను మీకు చేస్తున్న సహాయం, నన్ను నమ్మండి అని అనగానే ఒక్కసారిగా తప్పు చేసినప్పటికీ కూడా మళ్ళీ మా కంపెనీని మీరే తిరిగి ఇస్తానంటున్నారు. Thank you అండి, thank you so much అని అనగానే ఈ డీలింగ్స్ ఎవరికీ తెలియకోకూడదు. చక్రధర్ గారు మళ్ళీ ఫైల్ని ఓపెన్ చేసి మా దగ్గరికి తీసుకుని రారు. రెండు రోజుల్లో ఆయన మొత్తానికి ఫైల్ ఓపెన్ చేసి ఇక బ్యాంకు స్టేట్మెంట్స్ తోటి అకౌంట్స్ని మొత్తానికి షేర్ చేయబోతారు. ఆ టైంలో మీకు ఆ ప్రాజెక్ట్ వర్క్స్ వచ్చేటట్టు నేను చేస్తాను. మళ్ళీ మీరు తిరిగి మీ ఎండీ చైర్లో కూర్చునేటట్టు నేను చేస్తాను. ఆ ఆ ఫైల్ మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అనగానే thank you so much అండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా చెప్పాను కదండి చక్రధర్ బాబాయ్ ఇదంతా చేశాడని. ఇక పల్లవి కుట్రలకైతే అడ్డు అదుపు లేదండి. మీరేమో తాళి కట్టి పదేళ్ళు కాపురం చేసిన భార్యని కాకుండా ఇక చిన్నప్పటి నుంచి మీ మీద కక్ష సాధింపులు చర్యలు చేస్తున్న మీ మేనమామ కూతుర్ని మాత్రం బాగా నమ్మారు. ఇప్పటికైనా అర్థమైందా ఆ పల్లవి తన తండ్రి చేస్తున్న కుట్ర ఇదని చెప్పేసి అని అనగానే అవునవుని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించవని అని అనగానే ఏవండి ఇప్పుడు ఈ పల్లవి చేసిన కుట్రలను అత్తయ్యకు కమలకి చెప్పొద్దండి. ఎందుకంటే ఈ ఈ వయసులో అత్తయ్య గారు అంత బాధను తీసుకోలేరు. నమ్మించి మోసం చేసింది పల్లవి అని తెలిస్తే ఎవరూ భరించలేరు. కమలకైతే కోపంలో ఏదైనా చేయగలుగుతాడండి. అసలు పల్లవి ఇన్ని కుట్రలు చేసిందనుకుంటున్నారా? ఒకటి రెండు కాదు, ఆస్తి మొత్తం పిల్లల పేర్ల మీద రాయమని చెప్తే కేవలం మీ పేరు మీద రాసింది. ఆ తర్వాత అసలు డాక్యుమెంట్స్ని కాల్ చేసింది. అత్తయ్య గారి దగ్గర నన్ను బ్యాట్ చేసింది. పైనుంచి తాను తోసి నన్ను తోసేసినట్టుగా చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డన్ని ఉన్నాయి. కానీ పల్లవిని ఎందుకు బదరి భరిస్తున్నానో తెలుసా అండి? మన కమల్ భార్య. అంతేకాకుండా ఇక పిన్ని మంచిది. పిన్ని ముఖం చూసి పిన్ని కూడా పల్లవి మారాలి, అత్తారింట్లోనైనా సరే సరిగ్గా కాపురం చేసుకొని ఉండాలని కోరుకుంటుంది. అందుకోసమే చక్రధర్ బాబాయ్తో కలిసి పల్లవి లాంటి కుట్రలు చేస్తుంది. పల్లవిని మార్చుకోవాలండి అని అనగానే వాళ్ళు మార్చుకోవాలి, వాళ్ళ సంతోషం ఉండాలి అని చూసావు, కానీ వాళ్ళందరి గురించి నువ్వు కష్టాలు పడ్డావు అని అనవసరంగా నేను నేను ఇబ్బంది పెట్టాను. దేవుడు నాకు కూడా అందుకనే శిక్ష వేశాడు. అర్ధరాత్రి పూట కట్టుకున్న భార్యను గెంటేస్తే ఎక్కడికి వెళ్ళిపోతుందన్న ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా నేను నిన్ను బయటకు పంపించేశాను. ఆ తర్వాత నేనే రోడ్డున పడేటట్టు చేశాడు ఆ భగవంతుడు. ఇది కలికాలం అంటారు కదా, కర్మ అనేది ఎవరికైనా రిటర్న్ అవుతుందన్నది ఇదే నిజమైన ఆదర్శం. ఇక నుంచి నువ్వు నేను నిన్ను ఏ ఏ రకంగా కూడా బాధ పెట్టను అవని, బాధ పెట్టను. నిజం చెప్పాలి అంటే పంతులు గారు చెప్పినట్టుగా నువ్వు నా భార్యగా దొరకటం నన్ను చేసుకున్న జన్మ జన్మల అదృష్టం. అవని నాకు మాటిస్తావా? ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా నువ్వే నా భార్యగా రావాలి అని అనగానే ఏవండి అని చెప్పేసి అవని అక్షయ్ హృదయం మీద వాలిపోతుంది. అక్షయ్ కూడా అవనిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. వెళ్దామా అండి అని అనగానే ఇంటికైతే వెళ్తారు. ఏంట్రా అక్షయ్, గుడికి వెళ్ళినప్పుడేమో నీరసంగా ఉన్నావు, గుడి నుంచి వచ్చేసిన తర్వాత ఏంటో నీలో ఉన్న నీరసమంతా కూడా దెబ్బకు ఎగిరిపోయినట్టే కనిపిస్తుంది అని అనగానే మీరే చెప్పారు కదా నాన్న గుడికి వెళ్తే అంతా మంచి జరుగుతుందని, నాకు కూడా చాలా మంచి జరిగింది. నాకు ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది, నీరసం అంతా కూడా తొలగిపోయింది అని చెప్పేసి అక్షయ్ అయితే తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇక ఎప్పుడు ఇలాగే ఉండాలిరా యాక్టివ్గా అని చెప్పేసేసి బయట ఫుడ్ ఏమీ తినవద్దు, కొంచెం ఓపిక వచ్చింది కదా అని చెప్పేసేసి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోతానని అనొద్దు అని అనగానే లేదు నాన్న ఆ ఇంటికి వెళ్ళను, నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని అక్షయ్ అనటంతో ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ట్యాబ్లెట్లు వేసుకుంటాడు, రెస్ట్ తీసుకుంటాడు. ఒక పక్క కంపెనీకి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటాడు అక్షయ్. రెండు రోజుల్లో పల్లవి తన తండ్రి ఫైల్ని తీసుకుని వచ్చి ఆ ఫైల్లో ఎంతమంది చేతులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా షేర్లు ఇవ్వాలి కదా, ఆ షేర్స్ టైంలో ఫైల్ని దొబ్బేసేసి అక్షయ్ చేతికి వస్తుంది. ఇక మన శ్రీకర్ లాయర్ కాబట్టి దాన్ని కోర్టులో వేసిన తర్వాత తిరిగి Akshay Rajendra Prasad group of company తిరిగి చేతికైతే రాబోతుంది. ఇక అందరూ కూడా సంతోషంగా ఉండబోతున్నారు రానున్న ఎపిసోడ్లో. అంతమంది సంతోషంగా ఉంటే పల్లవికి తన తండ్రికి నిద్ర పట్టదు కదా. మరి ఈ ఇద్దరు తండ్రి కూతుళ్ళు కూడా ఏం చేయబోతున్నారు? రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? ఈ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి friends. Thanks for watching. Bye. Hi friends, welcome to our channel.